అన్నా చెప్పలేడు అన్నా.
కోదండరామ్ గారి నాయకత్వం, కోదండరామ్ గారి నాయకత్వం, తెలంగాణ సాధకుడు కోదండరామ్ గారి నాయకత్వం. జై జై తెలంగాణ.
నగర కమిటీ ఆధ్వర్యంలో అలాగే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ దివ్యని ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది పాషా గారి ఆధ్వర్యంలో. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ జనసమితి పార్టీ ఏర్పడింది. ఏర్పడిన నాటి నుండి కోదండరాం సార్ గారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేసి ప్రజా ఉద్యమాలు, కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో ముఖ్య పాత్ర, ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి పార్టీ తెలంగాణ జనసమితి పార్టీ. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీతో మిత్రపక్షంగా పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా పని పనిచేసినటువంటి మేము కోదండరాం సారు, అలాగే నాయకులు, పెద్ద నాయకులు, కార్యకర్తలు పార్టీ ఈరోజు కాంగ్రెస్ అధికారం రావడంలో ముఖ్య పాత్ర పోషించడం మేము. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలో కోదండరాం సార్ని మంత్రి పదవితో సత్కరించబోతుంది. అందుకని ఈరోజు ఇక్కడ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
పూర్తయింది. ప్రొఫెసర్ కోదండరామ్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నాటి జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ పేరుతోటి ఒక కమిటీని తీసుకొని కలిసి వచ్చే రాజకీయ పార్టీలన్నీ కలుపుకొని రెండు వేల తొమ్మిది కేసీఆర్ అరెస్ట్ తర్వాత చాప చుట్టేసి కేసీఆర్ మూలన పడేస్తే కోదండరామ్ గారు ఢిల్లీ వెళ్ళి ఎక్కే కడప దిగే కడప అనకుండా అందరినీ కలిసి కన్విన్స్ చేసి మేడం సోనియా గాంధీ గారి దగ్గర జైపాల్ రెడ్డి గారి ద్వారా వెళ్ళి నాటి స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు మొదలు తెలంగాణ వ్యతిరేకంగా ఉన్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనలను దృష్టిలో పెట్టుకొని వారు కూడా సమ సమైక్యవాదం నుండి ప్రత్యేకవాదానికి తీసుకొచ్చిన ఘనత కూడా దాంట్లో ప్రొఫెసర్ కోదండరామ్ గారు, జయశంకర్ గారు ఎంతో కీలక పాత్ర పోషించారు. జైపాల్ రెడ్డి గారు కూడా తెర వెనుకుండి పార్లమెంట్లో ఆనాడు బలంగా ఉన్న రాజకీయ పార్టీలను కూడా కన్విన్స్ చేసి మరి తెలంగాణ బిల్లు పెట్టిన రోజు వారు అమోఘమైన పాత్ర పోషించి మేడం సోనియా గాంధీ మనసు కరిగి తెలంగాణ తల్లి సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి రెండో తేదీనే ఈ తెలంగాణ బిల్లు పార్లమెంటు ఆమోదం పొందింది. కాబట్టి ఇవాళ ఇవాళ రాష్ట్రంలో ప్రధానంగా ఈ పద్నాలుగు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, నియంత పాలనను ఓడి ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ పార్టీ ఏర్పడి కేసీఆర్ ఆ అప్రజాస్వామిక చర్యలన్నింటినీ కూడా ఖండిస్తూ ప్రజల ఆనాడు కాంగ్రెస్ కానీ లేకపోతే ఇంకా కమ్యూనిస్టులు కానీ నోరు మూసుకొని ఇళ్లలో పడుకుంటే ఇందిరా పార్కు రద్దు చేశారు. ధర్నా చౌక్ అని ఇందిరా పార్కు రద్దు చేస్తే హైకోర్టుకు మా పార్టీ ప్రధాన ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారి సారథ్యంలో మరి హైకోర్టుకు వెళ్ళి స్టే కూడా తేవడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పోడు భూముల సమస్య కానివ్వండి, నిరుద్యోగ సమస్య కానివ్వండి, కులంలోకి కొట్లాట అనే కార్యక్రమం నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెడితే ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం కోదండరాం సారు గృహాన్ని అర్ధరాత్రి ముట్టడించి తలుపులు పలగొట్టి ఆయన్ని అకారణంగా అరెస్ట్ చేసిన సందర్భం, ఆయనతో పాటు వందలాది మంది మా పార్టీ శ్రేణులను కూడా అరెస్ట్ చేశారు. అంటే ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడే ఏ శక్తినైనా ఏదో ఒక ముద్ర వేసి వాళ్ళు పక్కకు పడేసేటువంటి కార్యక్రమం దాన్ని కేసీఆర్ గారు స్వీకరించారు. కాబట్టి ఈ నియంత పాలనను తుదముట్టించాలనే సంకల్పంతో ప్రొఫెసర్ కోదండరాం గారి సారథ్యంలో కలిసి వచ్చే శక్తులతోటి సామాజిక తెలంగాణ సాధనే ధ్యేయంగా మా పార్టీ గత ఏడు సంవత్సరాలుగా పనిచేస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర పరిస్థితి మిగులు బడ్జెట్ గా ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా అప్పుల కుప్పలు చేసి దివాలా తీయించిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారం చేపట్టింది. ఈ అధికారం చేపట్టిన కాడి నుంచి వారు చేసిన తప్పుడు అప్పులకు, ఆర్థిక అరాచకానికి పాల్పడ్డ పాలకుల చేసిన అప్పులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీలు చెల్లిస్తుంది. ఒక్కొక్కడు ఏమంటుంటే గ్రామాలలో ఏ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, మాకేం ఇవ్వలేదు, మాకేం లేదు అంటున్నారు. సంవత్సరానికి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టా ఆయన తెచ్చిన అప్పుకు వడ్డీలు కడతాండ్రు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఫ్రీ బస్సు అది మామూలుది కాదు, గ్యాసు, అదేవిధంగా గ్రామాల్లో ఇవాళ సన్న బియ్యం ఇవాళ అందరికీ పేదవాళ్ళందరూ సన్న బియ్యం ఇస్తాండ్రు. రేపు ప్రతి పేదవాడు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం ఒకటి పెడతాండ్రు. ఉచిత కరెంట్ ఇస్తారు చాలా మందికి. మరి ఇంతకంటే సంక్షేమ రాజ్యాంగంలో, సంక్షేమ పాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో ఇంతకంటే ఎక్కువ ఏం రావు. మీరు చేసిన అప్పులు చెప్పకుండా ఇది చేయలేదు అది చేయలేదంటే అప్పులు రెండు లక్షల రూపాయల రైతుల అప్పులు అనేకం ఇప్పటికి రద్దయినాయి. ఇంకా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే పూర్తి కూడా అవుతుంది. ఎన్నికల చేసినటువంటి వాగ్దానాల్లో రేవంత్ రెడ్డి గారు కొత్త నిశ్చయంతో అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న ప్రగతి పథంలో నడిపిస్తుండు. సంక్షేమాన్ని, ప్రగతిని కాంగ్రెస్ పార్టీ ఏకకాలంలో ముందుకు తీసుకుపోతుంది. మా పార్టీ వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఆ మేరకు ఇలా రాష్ట్రంలో విద్యారంగం తెలంగాణ రాష్ట్ర సమితి గవర్నమెంట్లో అనేక అష్ట కష్టాలు పడి ఆ యొక్క వ్యవస్థకి నీరు గార్చారు విద్యా వ్యవస్థని. కాబట్టి ప్రొఫెసర్ కోదండరామ్ గారు లాంటి అనుభవజ్ఞులైన ప్రొఫెసర్లని ఈ విద్యా వ్యవస్థ పటిష్టత కోసం ఆయన మంత్రిగా చేస్తే నిజంగా ఇవాళ రాష్ట్రంలో అంతకంటే ఆంధ్ర ప్రాంతంలో కంటే మన ప్రాంతంలో విద్యాభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఖమ్మంలో.
ఖమ్మం నగర జనసమితి అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ జనసమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులు అందరికీ ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. కోదండరాం గారి ఆకాంక్షల మేరకు మీ అందరం తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి చెందుటకు ఆయన ఆయన గారి నాయకత్వంలో మేము ఏకోన్ముఖంగా ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
తెలంగాణ జనసమితి పార్టీ ఏడు వసంతాలు పూర్తి చేసుకొని ఎనిమిదో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఖమ్మం నగరంలోని ఖానాపురం హవేలీ దగ్గర జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వంలో తెలంగాణ మరింత మరింత ముందుకు సాగి మా పార్టీ రాష్ట్రం అంతా వ్యాపించి మేము కూడా కొన్ని స్థానాలకి పోటీ చేయాలని తలంపుగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
వాళ్ళకి, కార్యకర్తలందరికీ, అధ్యక్షుడు గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఖమ్మం జిల్లాలో చాలా ఆకుపోయిన భూములని జర్నలిస్టులకి ఇంతవరకు భూములు ఇళ్ల పట్టాలు లే. వాళ్ళ కోసం మా పార్టీ ఎప్పటికీ పోరాడుతుందని కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ జనసమితి ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున జెండా ఆవిష్కరణ జరగ జరగడం జరిగింది. దానికి వచ్చిన అంద అందరు కార్యకర్తలకి మా ధన్యవాదాలు.
జరిగినది. అందరికీ నా శుభాకాంక్షలు అండి. కోదండరాం సార్ పార్టీలో అన్ని రకాలుగా చేస్తున్నారని చెప్పేసి అంటున్నాం. కానీ ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది. ఇంకా ఉమెన్స్ మీద చాలా వరకు అరాచకాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని ఖండించాలని చెప్పేసి చెప్తున్నాను. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళని అరాచకాలుగా గురి చేస్తున్నారో మహిళలందరికీ, వారందరికీ మాత్రం చక్కని మార్గాన్ని అందించాలని చెప్పేసి చెప్తున్నాను. యువతి యువకులకి నిరుద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ యువతి యువకుల నిరుద్యోగ సమస్యలు మాత్రం ఖచ్చితంగా తీర్చాలి. వేశామని కొన్ని పోస్టులు వేశారు. ఇంకా హై కేటగిరీలో I'm the M S C M Ed, M Ed నుంచి సంబంధించినటువంటి వాటిలలో ఆ ఎంఎడ్ కి సంబంధించి పోస్టులు ఇంతవరకు పడలేదండి. నేను చేసింది ఎప్పుడు అంటే రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాం, ఇంకా పడలేదు. Sir Kodandaram sir professor, so ఇదంతా అర్థం చేసుకొని విద్యా ఎడ్యుకేషన్ లో ఇంకా మార్పులు తీసుకురావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ప్రైవేట్ రంగం అయితే ఏ విధంగా ఉంది అదే ఇంప్రూవ్ అవుతుంది, దాంతో పాటు గవర్నమెంట్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఈ కోరికలను మన్నించుకుంటూ అన్నింటినీ తెలంగాణ ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్కారం.